మరి ఐడియా లేకుండా ఏం చేయాలో తెలియదు, ఎట్లా తెలుస్తుంది మనకి?
సార్, అంటే ఇది అంత సీట్ నేను ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో చేస్తాను.
కరెక్టే. ఇది నాలుగేసి పీకోమంటారా? అడగండి సిపిఓని. నాలుగేసు. త్యాగయ్య గారు త్యాగయ్య గారి కీర్తనలు అంటేనే ప్రపంచవ్యాప్తంగా కూడా కోట్లాది మంది ప్రజలకి ఎంతో ఇష్టమైనటువంటి కీర్తనలు. మేము చదువుకునే రోజుల్లో తమిళనాడులో చెన్నైలో సిఏ నేను చదువుకున్నాను. అక్కడ ప్రతిరోజు కూడా సాయంత్రం అయితే త్యాగయ్య కీర్తన వినపడినటువంటి రోడ్డు ఏదై కూడా ఒక వీధులు కనపడినటువంటి పరిస్థితి. త్యాగరాజుకు సంబంధించినటువంటి మ్యూజిక్ అకాడమీ భవన్ను అక్కడ చూసాం. కానీ దురదృష్టం ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ పుట్టినటువంటి ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి వ్యక్తికి సంబంధించి ఏ విధమైనటువంటి ఆనవాళ్ళు మన సంస్కృతిని మన వ్యక్తిని ప్రపంచానికి చాటి చెప్పే పరిస్థితి లే లేనటువంటి దాన్ని గమనించిన తర్వాత ఇక్కడ త్యాగయ్య గారు కాకర్లలో పుట్టారు అర్ధవీడు మండలంలో అని తెలిసిన తర్వాత వెలుగొండ ప్రాజెక్టుకి ఏదైతే ఉందో ఆ యొక్క పరివాహక ప్రాంతంలో ఉండేటటువంటి పరిస్థితి, స్టోరేజ్ ట్యాంక్ పరివాహక ప్రాంతంలో కాకర్ల గ్రామం ఉంది. అక్కడికి ఇవాళ వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక విగ్రహాన్ని, త్యాగయ్య గారి విగ్రహాన్ని కూడా పెట్టున్నారు. కానీ అసలు ఏ విధమైనటువంటి అభివృద్ధి నోచుకున్నటువంటిది సరైనటువంటి వాతావరణం అక్కడ లేదు. సబ్ కలెక్టర్ గారు త్రినాథ్ గారిని కూడా తోటి కలిసి రావ వెళ్ళటం జరిగింది. అక్కడే అర్ధవీడు తహసీల్దార్ గారు, వివిధ అధికారులు కూడా హాజరయ్యారు. వెంటనే అక్కడ ఆదేశించడం జరిగింది, సుందర సుందరీకరణ చేయాలి త్యాగయ్య గారి యొక్క అక్కడ ఉన్నటువంటి ముందు ఆ దేవాలయాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దాలి, దానికి కావాల్సినటువంటి అన్ని రకాల హంగులతోటి దాన్ని తయారు చేయాలి, ప్రజలకి వారి యొక్క విశిష్టతని ఈ ప్రాంతం నుంచి ఉన్నారని తెలియజేసేటటువంటి విధంగా ఉండాలన్న అనేటటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఒక త్యాగయ్య కళామందిరం లాగా అక్కడ దగ్గరలో ఏ ప్రాంతంలో అక్కడ కచేరీలు ఎవరైతే త్యా త్యాగరాజు కీర్తనలు ఉన్నాయో ఆ కీర్తనలు కచేరీ చేసేటటువంటి విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి వారందరినీ అక్కడికి తీసుకొచ్చేటట్టు ఒక ఆడిటోరియం ఎక్కడైనా చేయొచ్చా, తద్వారా త్యాగయ్య గారి యొక్క వా వారి లెగసీ ఏదైతే ఉందో భవిష్యత్ తరాలకి తెలిసే విధంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు అనేటటువంటి ఒక అంశాన్ని మేము క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం జరిగింది. అక్కడి నుంచి వస్తూ మోక్షగుండం అనేటటువంటి గ్రామంలో ఆగి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పాత తరంలో ఉన్నటువంటి వారి పూర్వీకులు ఈ ప్రాంతంలోనే నివసించేటటువంటి వారు.